ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో చరితార్థులైన ఆల్ఫ్రెడ్ త్యాగరాజు పామర్ గారి కొరకు, ఆయన రచించిన కీర్తనల కొరకు, యేసుప్రభు ప్రేమను పొందిన ఆయన ఏ విధంగా రచనలు చేశారో, ఏ విధంగా దేవుని యొక్క ఆ ఆంగ్లంలో ఉన్న ఆ కీర్తనల్ని Teluguలోకి అనువదించారో మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. పామర్ ఆల్ఫ్రెడ్ త్యాగరాజు గారు రమారమి పద్నాలుగు పాటలు రచించారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ముప్పై ఐదవ పాట, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు యాభై ఆరవ పాట. ఈ రెండు పాటల యొక్క జీవాన్ని ఎంతగానో కొనియాడుతాయి. దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి ఒక్క మేలుని జ్ఞాపకము చేసుకుని, ఇన్నాళ్ళు మాకు సాయమై ఈ ముందుకును మా ఉన్నత గృహముండవై మొప్పెడు దైవమా అనే ఈ పాటని జీవితంలో ప్రతి సందర్భానికి అతికినట్లుగా అమరిన భావజాలం, అందుకు అనువైన పదజాలంతో అలరారే గీతం కనుక ప్రజాదరణ పొందిన సంగీతం. ఒక మాట చెప్పాలి, ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో ఉన్న ఇంగ్లీష్ లిరిక్స్ గాని హింసని గాని సంగీతాలు అని పేర్కోవడం పరిపాటి. ఇది అందరికీ పరిచయమైన పాట. రాత్రి అయ్యే ఎడబాయకు దాత్రిపై చీకటులు కమ్మెను, సహాయమేమీ లేని వారికి సహాయుడా అనే యాభై ఆరవ కీర్తన. రాత్రివేళ పాడుకునే కీర్తనలో బహుశా దీన్ని మించిన సంగీతం మరొకటి లేదేమో అనిపిస్తూ ఉంటుంది. రెండు గీతాలు ఇంగ్లీష్ అనువాదాలే. ఈ గీతాల రాగాలను బట్టి, నడకను బట్టి సంగీతాలు అనిపిస్తాయి గాని మాటలు వాటి అమరికను గమనిస్తే మామూలు పాటల్లాగే అనిపిస్తాయి, ధ్వనిస్తాయి. అంత నేర్పుగా అనువదించారాయన. మొదటి సంగీతం దైవాశీస్సులతో ఆయన అండదండలతో జీవిత యాత్రను ముందుకు నడిపించమని అభ్యర్థిస్తూ సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఆంగ్లేయ సంగీతకారుడు సర్ ఐజక్ వాట్స్ పంతొమ్మిది వందల అరవై నాలుగు డెబ్బై నాలుగు పదిహేడు వందల నలభై ఎనిమిది ఈ గీతాల్ని రచించారు. ఈ సంగీతానికి ఆధారం తొంభైవ కీర్తన. మోషే ఈ కీర్తన రచించాడని ప్రతీతి. ఇలాంటి చారిత్రాత్మక గీతలను ఎవరు వ్రాసినా వాటిని ఆనాటి నాయకులకు ఆపాదించడం ఆనవాయితీ.
పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో ఇశ్రాయేలు ప్రవేశపెట్టక ముందు నలభై సంవత్సరాల పాటు ఎడారిలో నిర్మానుష్య ప్రాంతంలో దేవుడు వాళ్ళను సంచరింపజేశాడు. అలా సంచరించే దినాలలో ఈ కీర్తనని రచించాడని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అప్పటి నుండి ఇదొక యాత్రగానంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఈ గానాన్ని ఆలపిస్తూనే ఉన్నారు. రాత్రి అయ్యే ఎనబాయికు ఈ గీతాన్ని హెన్రీ ఫ్రాన్సీ లైట్ ఆంగ్లంలో రచించారు. మానవ జీవితం చరమదశకు చేరినప్పుడు దైవ సహాయాన్ని అర్థిస్తూ భక్తులు చేసిన ప్రార్థన అని ఈ మాటల్లో భావాన్ని మనం గ్రహించగలం. అందుకే ఒకటో దశలకు ఐదు పదిలో క్రీస్తు మన కొరకు మరణించాడని పౌలు చెప్పిన దాన్ని గీతంలో పొందుపరిచారు. ఇందులో ఓ అద్భుతమైన భావన స్మరిస్తుంది. అనువాదకుని చాతుర్యం, ప్రతిభ కనిపిస్తుంది. ఆల్ఫ్రెడ్ త్యాగరాజు పామర్ గారు రాయలసీమ ప్రాంతానికి చెందినవారు. వీరి పూర్వీకులు జన్మస్థానం కడప జిల్లా రాయచోటి తాలూకాలో ఒక పల్లెటూరు. ఆ ప్రాంతంలో లండన్ మిషనరీ సొసైటీ వారు సేవా కార్యక్రమాలను ప్రారంభించిన రోజుల్లో గోపిశెట్టి పాపయ్య నాయుడు క్రీస్తుని విశ్వసించి క్రైస్తవుడయ్యారు. అతనికి క్రీస్తుని గురించి బోధించిన పామర్ అందులో అపవాది సుఖ నివాసం చేస్తుంటాడు. ఇటువంటి హృదయాల్లో వాక్యమనే విత్తనం వేసినా అది ఫలించదు. మన పాపపు స్థితిని గుర్తించి ప్రభు యొక్క శిలువ వైపు మన దృష్టిని నిలిపినప్పుడు మనమెంతో పాపులమో మనము ప్రభు శిలువ మరణము పొందినంతగా ఎంతగా ప్రేమించారో మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన పాపపు స్థితిలో మరణిస్తే మన ఆత్మ నిత్యాగ్నిలోకి ఏ విధంగా నశించిపోతుందో మనము గ్రహించినప్పుడు మన హృదయం విరవబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని గూర్చియు నీతిని గూర్చియు తీర్పుని గూర్చియు ఒప్పుకొన చేసినప్పుడు నిజమైన పశ్చాత్తాపం మనకు కలుగుతుంది, దుఃఖం మనకు కలుగుతుంది, మన హృదయం బద్దలవుతుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసు కలుగు చేస్తుందని రెండో కొరింథీ ఏడు పదిలో దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దామా? పాటల ద్వారా దేవుణ్ణి తెలుసుకుని పాటలు రచించడం ద్వారా అనేక మంది యేసుప్రభును పంచిన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశీర్వాదకరం. ఫలవంతమైన పొలము వనమని ఎంచబడును, యెషయా ఇరవై తొమ్మిది పదిహేడు ప్రకారం. విత్తనం నుండి మొక్క మొలిచిన తర్వాత అనుదినము ఆ పొలమునకు నీరు కడితే ఆ మొక్క అనుదినము ఎదుగుతూ చివరకు ఒక వృక్షమై రుచికరమైన ఫలములు అందించినప్పుడు పొలముగా పిలువబడిన పరిశుద్ధాత్మ అన్ని నీరు కడితే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తి రక్షణలో ఎదుగుటకు సహాయం చేస్తారు. రక్షణలో ఎదుగుచూ ఆత్మఫలం ఫలించే వ్యక్తిగా మారతాడు. ప్రియమైన వార్లారా, మానవులు అనేకులు ఆత్మీయ జీవితాలు మారుమనసు లేని బీడు భూములుగా ఉండిపోతున్నాయి.
ఎన్ని పాటలు పాడినా, ఎంత వాక్యము చదివినా, మరికొంతమంది రక్షింపబడినా రక్షణలో ఎదగకుండా, ఆత్మఫలం ఫలించకుండా ఒక పొలముగానే ఉండిపోతున్నారు. బహు కొద్ది మంది మాత్రమే రక్షింపబడుతున్నారు. ఆలోచన చేద్దామా? ఆత్మఫలము ఫలిస్తూ క్రీస్తు జ్ఞానమును గురించిన సువాసనను వెదజల్లుచు అనేకులు క్రీస్తు యొద్దకు నడిపిద్దామా? వనముగా మారుతున్నారు. కాబట్టి మన ఆత్మీయ జీవితం నిరుపయోగమైన బీడిభూముగా ఉండకుండా దేవునికి ప్రీతికరమైన ఉద్యానవనంలా ఉండుటకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతున్నప్పుడు ఆ పాటల ద్వారా మన జీవితాల్లో మారుమనసు రావాలని, ఆ పాటల ద్వారా దేవుడి యొక్క మాధుర్యాన్ని, ఆయన ప్రేమను తెలుసుకోవాలని కోరుతూ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయులాగున ఈ నా మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.